గత వారమంతా నూతన సంవత్సర వేడుకల్లో మునిగిపోయి 2025వ నూతన సంవత్సరానికి అందరూ ఘన స్వాగతం పలికారు. అయితే చాలా మందికి కొత్త సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకోవాలని అనుకుంటున్నారు. దేశానికి, ప్రపంచానికి ఎలా ఉంటుంది, 2025లో భూమిపై విధ్వంసం జరిగే అవకాశం ఉందని బాబా వాంగా వెల్లడించారు. అయితే ఈరోజు మనం మీకు 38 ఏళ్ల వ్యక్తి గురించి చెప్పబోతున్నాం. అతను ఇప్పటి వరకు చెప్పిన అన్ని అంచనాలు దాదాపు నిజమయ్యాయి. 2018లో కరోనా లాంటి మహమ్మారి రాబోతుందని, అందులో లక్షలాది మంది చనిపోతారని ఈ వ్యక్తి తొలిసారి చెప్పాడు. ఇప్పుడు ఇదే వ్యక్తి 2025కు సంబంధించి అంచనాలని వేశాడు. అవేంటో తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. మరి అవేంటో తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. లండన్కు చెందిన హిప్నోథెరపిస్ట్ నికోలస్ అజులా ప్రపంచం గురించి ప్రమాదకరమైన అంచనా వేశారు. 2025లో మూడో ప్రపంచ యుద్ధం ఖాయమని ఆయన అంటున్నారు. కనికరం లేని సంవత్సరం ఇది అని, అంతేకాకుండా మతం, జాతీయవాదం పేరుతో ప్రజలు ఒకరి గొంతులని ఒకరు కోసుకోవడం కనిపిస్తుంది. అంటే ఒకరినొకరు చంపుకుంటూ పోతారు, అది కూడా హత్యలు చేసుకుంటూ. అంతేకాకుండా రాజకీయ హత్యలు జరుగుతాయి. చెడు, హింస ఈ భూమిని బందీ చేస్తుంది. అదే కదా మనం చూస్తున్నాం డైలీ లైఫ్లో. కొత్త సంవత్సరంలో ల్యాబ్లో అవయవాలను తయారు చేస్తారని నికోలస్ అంచనా వేశారు. అధిక వర్షాలు, వినాశనమైన వరదలు ఉంటాయి. దీనివల్ల లక్షలాది ఇల్లు దెబ్బతింటాయి. లక్షల మంది ఇల్లు లేని వారుగా, నిరాశ్రయులుగా మారిపోతారు. సముద్ర మట్టం వేగంగా పెరిగిపోతుంది. దీని కారణంగా అనేక నగరాలు, అవి కూడా పేరు మోసిన నగరాలు మునిగిపోతాయి. అంతేకాకుండా బ్రిటిష్ ప్రధానమంత్రి కైర్ స్టార్మర్ రాజకీయ పతనాన్ని ఎదుర్కొనున్నారు. ప్రపంచంలో ద్రవ్యోల్బణం వేగంగా పెరుగుతుంది. ఇది మాత్రమే కాదు, బ్రిటన్ యువరాజు విలియం హ్యారీ మధ్య సయోధ్య ఉంటుందని జ్యోతిష్యం చెప్పారు. ఇక అంతేకాకుండా నికోలస్ ఔజులా తనకు 17 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే తన కలలో ఎవరో వచ్చి భవిష్యత్తు గురించి చెప్పారని చెప్పారు. ఆయన ఇప్పటి వరకు ఏ అంచనా వేసినా ఆ కలపైనే ఆధారపడి ఉంటుంది. అమెరికా అతిపెద్ద ఉద్యమాల్లో ఒకటైన Black Lives Matter, Donald Trump విజయం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరుగుదల, Notre Dame fire, Covid, robot army గురించి అజులా ఖచ్చితమైన అంచనాలు వేశారంటే మీరు నమ్మరు కదా. ఇదంతా ఇప్పటి వరకు నిజమని కూడా తేలిపోయింది. తాను కౌమార దశలో ఉన్నప్పుడు ఈ రకమైన మానసిక సామర్థ్యం ఉందని గ్రహించాడు. కొన్ని రోజులకి కోమాలోకి కూడా వెళ్ళిపోయాడు. అతను తన పూర్వజన్మలోని దృశ్యాలను చూడటం ప్రారంభించినట్టుగా నికోలస్ తెలిపాడు. నేను ఈజిప్ట్లో రాణిగా ఉన్నట్టు చూశాను, చైనాలో టైలర్గా, హిమాలయాల్లో సన్యాసిగా పనిచేశాను.
నేను ఆఫ్రికాలో జన్మించినప్పుడు నేను మంత్రగత్తెగా జన్మించాను. అప్పుడు నేను కూడా సింహంగా పుట్టాను. నాకు అంచనాలు వేసే శక్తిని ఇచ్చే అనేకమైన విభిన్న అనుభవాలు ఉన్నాయి. మరణం అంతం కాదని మనకు తెలుసు, ఎందుకంటే ఆత్మ ఎప్పుడూ చనిపోదు, మళ్ళీ మనం పుడతాము అన్నారు నికోలస్. మరి నికోలస్ గారు చెప్పిన ఈ 2025కు సంబంధించిన విషయాల గురించి మీరేమనుకుంటున్నారు? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.